జనసేన ఏడు మూల సిద్ధాంతాలే కారణం అంటే మీకు మొన్న మన జనసేన ఆవిర్భావ దినోత్సవం అని అనగానే పవన్ కళ్యాణ్ నేను ఎంత పేరుందో నాకే తెలీదు ఇంగ్లీష్ పేపర్లో కూడా రాస్తారని నా పేరు అనుకుంటాను అప్పుడప్పుడు ఏదో నేషనల్ పేపర్లో ఢిల్లీ నుంచి ఎవరో తెలుగు జర్నలిస్ట్ పంపించలే హిందీ జర్నలిస్ట్ పంపించారు నాకు పవన్ కళ్యాణ్ చేంజెస్ హిజ్ ఐడియాలజీ లెఫ్ట్ రైట్ అండ్ సెంటర్ అని అంటే వీడు అవసరాలకి ఎలా పడితే అలా మార్చేస్తాడని నాకు అనిపించింది అలా ఎలా పడితే అలా మార్చేసేవాడు పదకొండు సంవత్సరాలు పార్టీని నడపగలడా ఏడు సినిమాలతోటి సూపర్ స్టార్డం రాగల రాగలదా నేను వద్దనుకున్నా ఓజీ ఓజీ అని అంటా ఉంటారు అవన్నీ వస్తాయా రెండు వేల ఏడులో రెండు వేల ఏడులో నేను మెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ పెట్టినప్పుడు మెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ పెట్టినప్పుడు చాలామంది నాకు ఇష్టమైన నాయకులు ప్రభావితం చేసిన నాయకులు ఒకరితో ఒకరికి సంబంధం లేదు ఒకరు నారాయణ గురు అయితే ఇంకొకరు చెగువేరా ఒకళ్ళు జయప్రకాష్ నారాయణ అయితే ఇంకొకళ్ళు లోకమాన్య తిలక్ ఒకళ్ళు మదర్ తెరీసా అయితే ఇంకో వైపున భగత్ సింగ్ ఆ రోజు నన్ను అందరూ అన్నారు నీకేంటి ఇంత పిచ్చి ఏంటి నీకు కన్ఫ్యూజ్డ్ ఐడియాలజీ అనేది అంటే నేను చెప్పలేకపోయినా అందరికీ పవన్ కళ్యాణ్ ఐడియాలజీ ఏంటంటే ఇంత భిన్నమైన వ్యక్తుల్లో ఏకత్వం చూడగలగడం పవన్ కళ్యాణ్ ఐడియాలజీ ఆ ఏకత్వాన్ని చూడగలిగాం కాబట్టి ఆ ఏడు సిద్ధాంతాలు వచ్చినాయి నాకు ఒక్కొక్కరిలో నాకు నచ్చిన అంశాన్ని తీసుకొని నాకు వ్యక్తిగతంగా బలం ఇవ్వడం చూశాను అది నా మీద ఎంత ప్రభావితం చూపించింది అది ఎంత సక్సెస్ ఇచ్చిందో కూడా నాకు తెలుసు అంటే నేను అందరిలాగా స్కూల్ నేను కాలేజీలకి యూనివర్సిటీలకి వెళ్ళా డాక్టరేట్ లేకుండా పోవచ్చు యూనివర్సిటీ యూనివర్సిటీస్కి వెళ్ళి ఉండకపోవచ్చు కానీ జ్ఞానాన్ని సముపార్జించటం నా చిన్నప్పటి నుంచి ఈ క్షణం దాకా నేను ఎప్పుడూ ఆపల ఎప్పుడు నేర్చుకుంటూనే ఉన్నాను అంటే చిన్నప్పుడు ఇలెస్టేటెడ్ వీక్లీలు ఫ్రంట్లైన్ మ్యాగజైన్లు న్యూస్ పేపర్లు సోవియట్ భూమి పత్రికలు చరిత్ర సంస్కృతి పుస్తకాలు సాహిత్యం ఫిలాసఫీ ఫారెన్ అఫైర్స్ ఇవేమీ చదవటం ఆపలా ఇప్పటిదాకా ఇవన్నీ సామాజిక చారిత్రక రాజకీయ అంశాల మీద అవగాహన లేకుండా ఎందుకు పార్టీ పెడతాం దేశ విభజన కలోనియల్ చరిత్ర తిరుగుబాట్లు చిత్తాగాంగ్ విప్లవ వీరులు తాకట్టులో భారతదేశం యాడన్ స్మిత్లు మాల్తూసియన్ థీరీలు చదవకుండా అర్థం చేసుకోకుండా పార్టీ పెట్టేస్తామా అంటే ఇవన్నీ ఇంత అవగాహన ఇంత సామాజిక పరిజ్ఞానం సినిమాలు చేసుకునే వాడికి ఎలా ఉంటుంది అవగాహనానికి అదే కదా అంటే దానికోసం ఎలా పుట్టాలండి ప్రత్యేకంగా తెల్లగడ్డ వేసుకొని పుట్టాలండి ఆకాశంలోకి చూస్తా తెల్లగడ్డ వేసుకొని సామాన్యుడికి అర్థం కానీ లిటరీ టర్మ్స్ తోటి మాట్లాడి మాటల్ని మాట్లాడాలా పోని పార్టీ పెట్టాలి అంటే నాన్న ముఖ్యమంత్రి అయ్యాలా మావయ్య కేంద్ర మంత్రి అయి ఉండాలా బాబాయిని ఉండాలా అని ఎక్కడ రాసిలేదు కదా అంటే దశాబ్దం పాటు దశాబ్దం పాటు ఒంటరిగా పార్టీని మొయ్యాలి అంటే ఎన్ని తిట్లు ఎన్ని అవమానాలు భరించాలి ఎంత నలిగుండాలి ఎంత జ్వలించుకుపోవాలి ఎన్ని పోగొట్టుకోవాలి వ్యక్తిగత జీవితం నుంచి నా ఆరోగ్యం దాకా అన్నీ పోగొట్టుకుండానే వచ్చాను దానికి ఈ జయకేతనం నాకు ఆనందాన్ని ఇచ్చింది ఎందుకు చెప్తున్నానంటే ఆరోగ్యం గురించి నేను మార్షల్ ఆర్ట్స్ చేసేటప్పుడు మూడు గ్రనైట్ రాళ్ళు గుండెల మీద పెట్టుకొని పగల కొట్టించుకునేవాడిని ముగ్గురు పదకొం తొమ్మిదేళ్ల పిల్లలు ఎనిమిది పిల్లలు ముగ్గురిని ఒకరిని ఇలా పట్టుకుని ఇంకొకరి భుజాల మీద కిక్కించుకుని గుడుంబ శంకర్లో మోసుకొచ్చినంత బలం ఉంది చూడడానికి పక్కగానే ఉంటా కానీ బలం అపారం ఉండేది అలాంటి నేను ఈ రోజున నాకు రెండో కొడుకు నేను ఎత్తుకోలేను పెద్ద కొడుకుని ఎత్తుకోలేను అనుకోండి అది వేరే విషయం నా రెండో కొడుకుని చిన్న ఏడు ఆరో ఏడు సంవత్సరాలు వాడిని ఎత్తుకోలేను నేను అంత బలహీన పడిపోయాను కానీ బలం తెచ్చుకుంటాం మీ అందరూ ఆశీస్సులతో బద్దలు కొడతాం మళ్ళీ అంటే రాజకీయాల్లో ఉండాలంటే రెండు పిచ్చి పవర్ హంగ్రీ ఉండాలి లేదా బలమైన సైద్ధాంతిక బలం ఉండాలి వ్యక్తిగా ఎదగాలి పదవే ముఖ్యం అధికారమే ముఖ్యం దానికోసం గుండాల్ని వాడుకుంటాం మర్డర్లు చేయిస్తాం వేల కోట్లు దోచేస్తాం కులాలని కెలికేస్తాం రకరకాల విద్వేషాలు రెచ్చగొడతాం తద్వారా లాభపడతాం అన్నది ఇంకో పద్ధతి నేను అది కోడికత్తిని వాడుకుంటాం నేను అలాంటివి ఎంచుకోవాల సైద్ధాంతిక రాజకీయాన్ని ఎంచుకున్నాను నాకు ఊహ తెలిసినప్పటి నుంచి అలాగే బతికాను అందుకే నేను సమాజం సమతుల్యత భావితరాల భవిష్యత్తు దేశం అంతరంగిక భద్రత దేశ భద్రత శత్రు దేశాల దాడులు ఆలోచించి దశాబ్దంన్నర నలిగి గుండె రగిలి అందరిలోనూ చైతన్యం రగిలించి ఈ రోజున జనసేన జయ కేతనం ఎగరవేస్తున్నాం ఇది జనసేన పద్ధతి రిజిస్టర్డ్ పార్టీ టు రికగ్నైజ్డ్ పార్టీ ఇట్ టుక్స్ a decade టైం decade ప్లస్ అంటే నువ్వు ఎలా అంటారు నువ్వు అలా అలా పడితే ఎలా మార్చేసుకుంటావని మాట్లాడతారు అరే ఒక మనం మనం ప్రార్థించే నదే గంగమ్మ అవ్వచ్చు కృష్ణమ్మ అవ్వచ్చు దేవత అవుతుంది పడవలికి రస్తా అవుతుంది పంట కాలువలకి పొలాల్లోకి దూరే పంట కాలువ అవుతుంది మార్పు అనేక రకాలుగా ఉంటుంది ఇక్కడ నువ్వు గంగనే నదిగా చేశావు ఇక్కడ నువ్వు స్నానం చేయకూడదంటే కుదరదు చాలా విభిన్నంగా చూడాలి నేను మార్పు కోసం వచ్చిన వాడిని ఓట్ల కోసం వచ్చిన వాడిని కాదు అంటే ఇన్ని మాట్లాడే ఈ ఇంగ్లీష్ పేపర్ వాళ్ళకి అవాల్ టు గివ్ యూ అన్ ఎగ్జాంపుల్ who said Pavan Kalyan changes from left, right and center. Let me tell you this. One example from one of your journalist brotherhood, from your journalist brethren, Sri... Sri M.J. Akbar. He wrote a book called Rayat After "Riot After Rayat book, the entirety of how BJP is wrong, how BJP is communal, all the stories he picked up is all about anti BJP. But in 2014, say Mr. MJ Akbar has become MP for BJP. బీజేపీని తిట్టిన వ్యక్తే బీజే కాంగ్రెస్ లో ఉండి బీజేపీకి వెళ్ళి మారగలిగినప్పుడు తప్పు లేదు కానీ నేను లెఫ్ట్ నేను ఇన్ని రకాలుగా తప్పు తప్పైపోయింది అది అంటే ఇది లెక్మీ